Hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఇటీవల బస్సు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో, వాటికి గల కారణాలేమిటో, ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల భారతదేశంలో బస్సు ప్రమాదాలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే వివిధ అంశాలు కలిసి పెద్ద కారణాలున్నాయి. కొన్ని ముఖ్య కారణాల గురించి తెలుసుకుందాం. ప్రధాన కారణాలు ఏమిటంటే ఓవర్లోడింగ్ అంటే అతిగా ప్రయాణికులు, రవాణా సామాగ్రి. ఉదాహరణకు చేవెళ్ళ, రంగారెడ్డి డిస్టిక్లో తెలంగాణలో జరిగిన ఒక ప్రమాదంలో బస్సు అసెంబ్లీకి రావాల్సిన కంటే ఎక్కువ ఎక్కువ మంది ప్రయాణికులు ఉండడంతో ప్రమాదం తీవ్రంగా మారింది. వాహనాల నిర్వహణ లోపాలు, ఫిట్నెస్ మరియు సేఫ్టీ జాగ్రత్తలు లేకపోవడం. ఉదాహరణకు కర్నూలు డిస్టిక్లో అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘటనలో బస్సు ఏసీ బస్సుగా మార్పు చేయబడింది. అలాగే రెండు చక్రాల వాహనం బస్సుతో ఢీకొనడంతో ఇంధన ట్యాంకు ఫైర్ అయింది. దూకుడు వేగంగా నడపడం, తప్పు మార్గంలో డ్రైవింగ్, ట్రక్కు మరియు బస్సు మధ్య ఎదురుదాడి ప్రమాదాలు ఇలా జటిల పరిస్థితులు తీసుకువస్తున్నాయి. ఉదాహరణకు వేగంగా వచ్చిన ట్రక్కు కారు బస్సును ఎదురుగా ఢీకొట్టిన ఘటన తెలంగాణలో ఉంది. రహదారి పరిస్థితులు, సంచార అవకాశాలు, రోడ్డు నిర్వహణలో లోపాలు, మంచిదైన రోడ్లు, సిగ్నల్స్, మెయింటెనెన్స్ లేకపోవడం, మురికి లైన్లు ఉండడం వంటివి ప్రమాదాలకే కారణమవుతున్నాయి. అదనపు కారణాలు రాత్రిపూట ప్రయాణం, ఉష్ణత, ఉత్సర్గ, ఆయాసం ఉన్న డ్రైవర్ మొదలైనవి. ఉదాహరణకి నడుస్తున్న సమయంలో ప్రయాణికులు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవి బ్రతకడానికి ముఖ్యమైన బస్సు ప్రమాద కారణాలు. వాహనం నిబంధనలు పాటించకపోవడం, డ్రైవింగ్ నియంత్రణ లేకపోవడం, రోడ్డు నిర్వహణలో లోపాలు, ప్రయాణికులు భద్రతపై తగిన జాగ్రత్తలు లేకపోవడం. ఈ బస్సు ప్రమాదాలు తగ్గించేందుకు తీసుకోవలసిన చర్యలు. బస్సుల ప్రమాదాలను తగ్గించేందుకు మరియు మరింత భద్రత కల్పించేందుకు ఈ చర్యలు తప్పకుండా తీసుకోవాలి. బస్సు, ట్రక్కు డ్రైవర్లకు వేగ నియంత్రణపై స్పష్టమైన నియమాలు మరియు ఆన్ రోడ్డులో అమలు, వాహనాల నియమానికి అనుగుణంగా ఫిట్నెస్, భద్రతా ఉపకరణాలు, ఎగ్జిట్, సీట్ బెల్ట్లు, గేట్లు, అగ్నిమాపక యంత్రాలు, సమగ్ర తనిఖీలు ఇవన్నీ ఉండేలా చూసుకోవాలి. రహదారుల నిర్వహణకు మెరుగుగా చేయడం, ప్రమాద హిట్ స్పాట్ అంటే ఒకదాని తరువాత ఒక ప్రమాదం చోటు చేసుకోవడానికి ఊహించదగ్గ మార్గాలు గుర్తించడం మరియు అక్కడ ట్రాఫిక్ నియంత్రణ, స్పష్టమైన సంకేతాలు, మంచి పలకలు ఉండడం, ప్రయాణికులకు, బస్సు కంపెనీలకు భద్రతా అవగాహన పెంపొందించడం లాంటివి చేయాలి. వేగంతో ప్రయాణం చేయవద్దని, బస్సులో సీటు బెల్టు ధరించడం, డ్రైవర్ను దృష్టిలో పెట్టుకొని ప్రయాణించడం మొదలైనవి లాంటివి చేయాలి. Real time traffic monitoring, driver freshness check చేయడం, డ్రైవర్ ఐదు గంటలు డ్రైవింగ్ చేసిన తరువాత కొంచెం విశ్రాంతి తీసుకునేలా చూడాలి. అత్యవసర పరిస్థితుల్లో బస్సులో ఉన్న ప్రయాణికులు త్వరగా బయటపడే విధంగా అగ్నిమాపక యంత్రాలు, వ్యర్థ గమనం మార్గాలు సక్రియంగా ఉండాలి. ఇప్పుడు మనం ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. బస్సు బుకింగ్ చేసుకునేటప్పుడు ట్రావెల్ కంపెనీ భద్రతా చిహ్నాలు, రేటింగ్, వాహన వయస్సు, ప్రత్యేకించి నైట్ డ్రైవ్ సమయంలో భద్రతా ఏర్పాట్లు ఉన్నాయో లేదో తెలుసుకోవడం మంచిది. ప్రయాణించే ముందు డ్రైవర్ విశ్రాంతి తీసుకున్నాడా లేదా, బస్సు ఫిట్నెస్, ఫైర్ ఎగ్జిట్స్ ప్రభుత్వం అనుమతించిన బస్సులో కాదో పరిశీలించడం లాంటివి తెలుసుకోవాలి. రాత్రిపూట ప్రయాణం ఉంటే స్థూలంగా వేగం ఎక్కువ ఏమీ లేకుండా ఉండే రూట్ ఎంపిక చేసుకోవడం, అవసరమైతే మధ్యలో స్టాప్ ఉండే వంటి బస్సులు ఉన్న రూట్ ఎంచుకోవడం, బస్సులో ఉంటూనే ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్లు, హ్యాండిళ్ళు, ఫైర్ ఇంప్లిమెంట్ ఉండేలా చూసుకోవడం, బస్సు పాలకుడు కంపెనీ మీదను ఈ విధంగా భద్రతాపూరిత సమీక్షలు చేయాలి. ప్రయాణికుల భద్రతే అత్యవసరం. ఇప్పుడు ప్రమాదానికి కారణాలైన కొన్ని బస్సుల గురించి తెలుసుకుందాం. వేగం, రహదారి నియమాలు లేమి. ఉదాహరణకు కర్నూలులో ఒక స్లీపర్ బస్ రాత్రిపూట ద్విచక్ర వాహనంని ఢీకొని అప్పుడు అగ్ని ప్రమాదంగా మారింది. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వేగం సంబంధిత ప్రమాదాలు రోజుకు చాలానే నమోదవుతున్నాయని వేదికలు ప్రకటనలు చేశారు. వాహన పరిస్థితి, భద్రతా ఏర్పాటుల్లో లోపాలు. ఉదాహరణకి నల్గొండ జిల్లా అంటే తెలంగాణలో రహదారిపై ప్రయాణిస్తున్న ఒక ట్రావెల్ బస్సు ఇంజన్ నుండి దూళిత వేగం వచ్చి వెంటనే అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. డ్రైవర్ బస్సులో ఫిట్నెస్ లేకుండా ఉండవచ్చని ప్రాథమిక దర్యాప్తులో వెల్లడయింది. ఇంకొక కేసులో బస్సులో ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్లు పనిచేయలేకపోవడం, ఫైర్ డిటెక్షన్ వ్యవస్థ లేకపోవడం ప్రధాన కారణంగా మారింది. ట్రాఫిక్ నియంత్రణలు, రహదారి నిర్మాణం, ఇతర వాహనాల పొరపాట్లు. కొన్ని ఘటనల్లో ప్రైవేట్ బస్సు తప్పుగా మలిన లేదా భారీ వాహనాలు తప్పుగా డ్రైవ్ చేయడం వల్ల ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. రహదారి నిర్మాణం, మార్గ సంకేతాలు, రాత్రిపూట సరైన లైటింగ్ లేకపోవడం కూడా ప్రమాదాలకు తోడ్పడుతుంది. ట్రావెల్ బస్ డ్రైవర్లు, కంపెనీలు జాగ్రత్త తీసుకోకపోవడం, స్మార్ట్ డ్రైవింగ్ ప్రాక్టీసులు పాటించకపోవడం, ఉదాహరణకి విశ్రాంతి లేకుండా ఎక్కువ మంది డ్రైవ్ చేయడం ప్రమాదానికి కారణమవుతుంది. బస్సులో లోపభూయిష్టంగా సీటు బెల్ట్స్, ముందస్తు ఫైర్ ఎగ్జిట్ ఏర్పాట్లు ఉండకపోవడం కూడా బలమైన కారణంగా ఉంది. బస్సు ఎక్కే ప్రయాణికులు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ బస్సు ప్రమాదాలు ఇక మీద జరగకూడదని దేవుణ్ణి కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.